ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. ప్రముఖ సినిమా నటుడు, జాతీయ అవార్డు విన్నర్ అల్లు అర్జున్ కొత్త రాజకీయ పార్టీ పెట్టబోతున్నారా? రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన అల్లు అర్జున్కు ఉందా? తమిళనాడులో హీరో విజయ్ ఫార్ములాని తెలుగు రాష్ట్రాల్లో అల్లు అర్జున్ ఫాలో అవుతున్నారా? అల్లు అర్జున్ గ్రౌండ్ నెట్వర్క్ వెనకున్నటువంటి అసలు వ్యూహం ఏంటి? ఇది కీలకంగా మాట్లాడుకోవాలి. గత కొంతకాలంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అసోసియేషన్స్, మామూలుగా ప్రతి హీరో కూడా ఫ్యాన్స్ అసోసియేషన్ అభిమాన సంఘాలు ఉంటాయి. స్టేట్గా ఒక బాడీ ఉంటుంది, జిల్లాల్లో కూడా కమిటీలు ఉంటాయి. అల్లు అర్జున్కి మాత్రమే కాదు, జూనియర్ ఎన్టీఆర్కైనా, ప్రభాస్కైనా, రామ్ చరణ్కైనా, ఇలాంటి చాలామంది అగ్రనటులందరికీ కూడా అభిమాన సంఘాలు ఉంటాయి. కానీ అల్లు అర్జున్ అభిమాన సంఘాలు ఇప్పుడు ఒక నెట్వర్క్ లాగా ఏర్పడుతున్నాయి. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఒకటి కమిటీ వేస్తున్నారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అసోసియేషన్ కమిటీ ఉంటుంది. దానికి ఒక ప్రెసిడెంట్ ఉంటారు, సెక్రటరీ ఉంటారు, అభిమాన సంఘాల బాడీ ఉంటుంది. ఈ నియోజకవర్గాల కమిటీల మీద జిల్లా కమిటీలు ఉంటాయి, జిల్లా కమిటీల మీద రాష్ట్ర కమిటీ ఉంటుంది. మళ్ళీ వీళ్ళందరినీ కోఆర్డినేషన్కి ఒక కమిటీ ఉంటుంది. కోఆర్డినేషన్ కమిటీ, స్టేట్ కమిటీ, జిల్లా కమిటీ, అసెంబ్లీ కమిటీ, దీన్ని మండల కమిటీల వరకు, గ్రామ కమిటీల వరకు విస్తరించాలనేటువంటి వ్యూహంతో చాలా ప్లాన్డ్గా జరుగుతుంది. మామూలుగా అభిమాన సంఘాలు అన్ని అందరి హీరోలకు ఉన్నప్పటికీ కూడా ఇంత ప్లాన్డ్గా, ఇంత ఫంక్షనింగ్ తోటి, ఇంత నెట్వర్క్గా ఏ హీరో కూడా దృష్టి పెట్టట్లేదు. కానీ అల్లు అర్జున్ గట్టిగా దృష్టి పెట్టారు. ఈ మధ్య హైదరాబాద్లో ఒక పెద్ద స్టార్ హోటల్లో అల్లు అర్జున్ అభిమాన సంఘాల మీటింగ్ జరిగింది. అభిమాన సంఘాలన్నిటి కూడా ఒకే అభిమాన సంఘంగా చేయటం, దానికి ఒక కమిటీలు వేయటం, దానికి ఒక కోఆర్డినేషన్ కమిటీని వేసుకోవటం, ఇదంతా అల్లు అర్జున్ చాలా క్లియర్గా చెప్పాడట అభిమాన సంఘాలకి, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏ రాజకీయ పార్టీకి అనుబంధంగా మీరు ఉండొద్దు, నా ఆలోచన ఎప్పటికప్పుడు మీతో షేర్ చేసుకుంటాను, రాజకీయాలకు అతీతంగా ప్రజెంట్ ఉండండి. మామూలుగా ఇంత క్లియర్గా ఎవరు చెప్పరు. సహజంగా హీరోగా ఒక వ్యక్తిని అభిమానిస్తారు, అదే వ్యక్తి రాజకీయంగా మరొక పార్టీని అభిమానిస్తారు. అది కామన్, అది అది కామన్. హీరోలకి అభిమాన సంఘాలు ఉండటం అనేది ఇవాళ కొత్తగా లేదు. మొదట్లో సూపర్ స్టార్ కృష్ణ గారికి పెద్ద ఎత్తున అభిమాన సంఘాలు ఉండేవి, ఒక నెట్వర్క్ ఉండేది స్టేట్ వైడ్గా. స్టేట్లోనూ జిల్లాల్లోనూ అసెంబ్లీ లెవెల్ వరకు కూడా కృష్ణ గారు కమిటీలు వేసుకున్నారు అప్పట్లో. దానికి ఒక పెద్ద నెట్వర్క్ కూడా ఉండేది. తర్వాత అది కృష్ణ మహేష్ బాబు అభిమాన సంఘాలుగా మారింది. మహేష్ బాబు సినిమాల్లో ఎదిగిన తర్వాత అది కృష్ణ మహేష్ బాబు అభిమాన సంఘాలుగా మారింది. కానీ మహేష్ బాబు గారు వచ్చిన తర్వాత పెద్ద ఫాలోఅప్ లేదు, అభిమాన సంఘాలు పెద్ద ఫాలోఅప్ లేదు. స్టేట్ వైడ్గా ఉంటాయి, ఉండడానికి ఉంటాయి, అభిమాన సంఘం ఉంటుంది, అది కొన్ని కొన్ని చోట్ల జిల్లా కమిటీలు కూడా ఉంటాయి. కానీ జిల్లా కమిటీలు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవటం, వేయటం, దాన్ని ఫంక్షనింగ్ చేయటం, ఇదేముండదు. సినిమా వచ్చినప్పుడు హడావుడి చేస్తారు, మళ్ళీ ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. ఏ హీరోకైనా అంతే.
కానీ ఒకప్పుడు కృష్ణ గారికి పెద్ద ఎత్తున నెట్వర్క్ ఉండేది. తర్వాత చిరంజీవి గారికి చాలా పెద్ద నెట్వర్క్ ఉండేది. చిరంజీవి గారు అయితే అభిమాన సంఘాలతోటి సేవా కార్యక్రమాలు కూడా చేపించేవాళ్ళు, రక్తదానం అని, నేత్రదానం అని. చిరంజీవి గారికి చాలా పెద్ద నెట్వర్క్, జిల్లాల కమిటీలు ఉండేవి. తర్వాత తర్వాత చిరంజీవి గారు పార్టీ పెట్టిన తర్వాత రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేశారు. ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు, పార్టీ పెట్టినప్పుడు అభిమాన సంఘాలే ప్రజారాజ్యం పార్టీ నాయకులుగా తయారయ్యారు. అభిమాన సంఘం నాయకులే. మెగాస్టార్ చిరంజీవికి పెద్ద ఎత్తున నెట్వర్క్, ఫ్యాన్స్ నెట్వర్క్ ఉండేది. అలాగే బాలకృష్ణ గారికి ఉండేది. కానీ బాలకృష్ణ గారు అభిమానులు, టీడీపీ అంతా కలగలుపుగా ఉండేది. అంటే వాళ్ళ దగ్గర పార్టీ టీడీపీ పార్టీ అంతా ఒకటిగానే ఉండేది. కానీ చిరంజీవి గారికి సపరేట్గా అసోసియేషన్స్ ఉండేవి. అవి పీఆర్పీ పెట్టిన తర్వాత ప్రజారాజ్యం పార్టీగా మారాయి. తర్వాత చిరంజీవి గారు రాజకీయాల నుంచి బ్యాక్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అభిమాన సంఘాలన్నీ కూడా చాలా చెదురైపోయినాయి. ఆ నెట్వర్క్ అంతా ఆ నెట్వర్క్ అంతా ఫుల్ పెజ్డ్గా ఏం లేదు, దాని ఫాలోఅప్ లేదు, దాని ఫంక్షనింగ్ లేదు. ప్రస్తుతం తెలుగు నటుల్లో ఎవరికి కూడా అభిమాన సంఘాలకి పెద్ద నెట్వర్క్ లేదు. అంటే పైన స్టేట్ కమిటీ ఉంటాం, కింద జిల్లా కమిటీలు ఉంటాం, జిల్లా కమిటీల తర్వాత అసెంబ్లీ కమిటీలు ఉంటాం. ఇలా ఒక కమిటీల వైజ్గా ఒక పెద్ద పద్ధతిగా ఏమీ లేదు. ఉంటారు అభిమాన సంఘాలు జిల్లాలో కొన్ని కొంతమంది హీరోలకైతే రెండు మూడు రకాల అభిమాన సంఘాలు ఉంటాయి. ఎవరికి వాళ్ళుగా చెప్పుకుంటూ ఉంటారు. సినిమా వచ్చినప్పుడు అడవుడు చేస్తారు. కానీ అల్లు అర్జున్ గారిది అలా లేదు. ఇప్పుడు ఒక సిస్టమేటిక్గా ఉంది. కానీ ఇలా సిస్టమేటిక్గా పెట్టుకున్న వ్యక్తి హీరో విజయ్. హీరో విజయ్ తమిళనాడులో ఇలాగే అభిమాన సంఘాల నెట్వర్క్ ఏర్పాటు చేసుకున్నాడు. తమిళనాడులో అంతకుముందు రజనీకాంత్ ఉండేవి. రజనీకాంత్ వరుస మీటింగ్లు కూడా పెడుతుండేవారు. తర్వాత ఆయన రాజకీయాల్లోకి వస్తారన్నప్పుడు వాళ్ళే ముందుకు వచ్చారు అభిమాన సంఘాల వాళ్ళే. తర్వాత అది కూడా దెబ్బతింది. రజనీకాంత్ గారు రాజకీయాల్లోకి వస్తారు రారు, ఒక అడుగు ముందుకు వేయటం, నాలుగు అడుగులు వెనక్కి వేయటం, ఇలా రకరకాల కారణాల ఫలితంగా అది కూడా దెబ్బతింది. ఇప్పుడు తర్వాత కాలంలో హీరో విజయ్ ఒక పద్ధతిగా అభిమాన సంఘాలను కోఆర్డినేట్ చేసుకొని నెట్వర్క్ పెట్టుకొని ఇప్పుడు రాజకీయ పార్టీ పెట్టి తన అభిమాన సంఘాలనే ఈ రాజకీయ పార్టీకి అనుసంధానం చేసి మనం చూస్తాం తమిళనాడు రాజకీయాల్లో రాబోయే ఎన్నికల్లో విజయ్ ఏ మేరకు ఇన్ఫాక్ట్ చూపించగలడో చూద్దాం. ఇలా అల్లు అర్జున్ ప్లాన్ చేసుకుంటున్నాడు ఒక సొంత నెట్వర్క్. రాజకీయ పార్టీలకు సమాంతరంగా మామూలుగా రాజకీయ పార్టీలకు ఉంటాయి కదా, స్టేట్ కమిటీ అని, పైన పొలిట్ బ్యూరో అని, తర్వాత కింద జిల్లా కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, మండల కమిటీలు, గ్రామ కమిటీలు, బూత్ కమిటీలు రాజకీయ పార్టీలకు ఉంటాయి. రాజకీయ పార్టీలో కూడా కొన్ని పార్టీలు పెద్దగా అన్ని కమిటీలు లేవు. ఇప్పుడు ఎగ్జాంపుల్ జనసేన Pawan kalyan గారికి ఈ మధ్య కాలంలో కమిటీల మీద దృష్టి పెట్టారు, కానీ అంతకుముందు పెద్ద నిర్మాణం లేదు ఆ పార్టీకి. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ఉద్యమం ఆ కారణంగా వచ్చిన నాయకత్వం తప్ప కింది స్థాయి వరకు కమిటీలు సరిగా లేవు. Pawan kalyan గారికి ఫ్యాన్స్ అసోసియేషన్స్ ఏం పెద్ద నెట్వర్క్ లేదు. ఫ్యాన్స్ ఉన్నారు, ఎవరికి వాళ్ళుగా Pawan kalyan ఫ్యాన్స్ చెప్పుకుంటారు, బ్యానర్లు కట్టుకుంటారు, అది వేరే విషయం. కానీ అసోసియేషన్స్ అంటే ఏమి లేవు, అభిమాన సంఘాలు లేవు, వాళ్ళతో మీటింగ్స్ ఏమి ఉండవు, వాళ్ళ ఫంక్షనింగ్ ఏమి ఉండదు.
ఉంటారు, చొక్కా చెప్పుకునేంత అభిమానులు ఉంటారు, ప్రాణం ఇచ్చేంత అభిమానులు ఉంటారు, అభిమానులు ఉంటారు. కానీ Pawan kalyan అభిమాన సంఘం స్టేట్ కమిటీ, Pawan kalyan అభిమాన సంఘం పలానా జిల్లా కమిటీ అంటూ ఏం లేదు. కానీ ఇప్పుడు అల్లు అర్జున్ ఒక సిస్టమాటిక్ కమిటీలు వేసుకుంటున్నాడు. వేసుకోవటానికి ఉండేటువంటి కారణాలు, చర్చలు ఏంటంటే, విజయ్ లాగా అల్లు అర్జున్ కూడా రాజకీయాల్లోకి రావాలని, రాజకీయ పార్టీ పెట్టాలని కోరిక ఉంది. కానీ సమయం సందర్భం చూసుకొని, పరిస్థితులు చూసుకొని పెడతారు. నిజానికి పొలిటికల్ ఆలోచనలు ఉన్నాయని గతంలో అల్లు అర్జున్ చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఎన్నికల ప్రచారానికి వచ్చారు. రామ్ చరణ్తో పాటు అల్లు అర్జున్ కూడా వచ్చారు, చిరంజీవికి సపోర్ట్గా మాట్లాడారు. సరే, గత రెండు ఎన్నికల నుంచి ఆయన ఏ రాజకీయ పార్టీకి సపోర్ట్ చేయట్లేదు. కానీ నంద్యాలలో తన మిత్రుడు శిల్పా రవిచంద్ర రెడ్డికి మాత్రం మద్దతిస్తూ వస్తున్నారు. వైసీపీ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే, ఆయనకి మద్దతిస్తూ వస్తున్నారు. అది పోయినసారి ఎన్నికల్లో మద్దతు ఇవ్వటం ఒక జనసేనకి అల్లు అర్జున్ అభిమానులకి మధ్య వివాదంగా కూడా మారింది. మెగా ఫ్యాన్స్కి అల్లు అర్జున్ ఫ్యాన్స్కి మధ్య వివాదంగా కూడా మారింది, అది తెలిసిందేగా. కానీ అల్లు అర్జున్ తన మీద కేసు, అరెస్టు, జైలు జీవితం ఇవన్నీ చూసి వచ్చిన తర్వాత రాజకీయాల్లో ఏదో పవర్ ఉంది, ఆ పవర్ నేను సాధించాలి, ఆ కుర్చీలో నేను కూర్చోవాలి. ఇప్పుడు ఇంత అభిమానులు ఉన్నా, ఇంత జాతీయ అవార్డు గెలిచినప్పటికీ కూడా ఏదో నేను మిస్ అవుతున్నాను, ఆ మిస్ అయ్యేదాన్ని నేను సాధించాలి, ఆ పవర్లో నేను కూర్చోవాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నాడు అనేటువంటిది. ఇప్పుడు సందర్భాన్ని బట్టి, పరిస్థితిని బట్టి తను కొత్త పార్టీ పెట్టడమా, లేదా తను బీజేపీ పార్టీలో జాయిన్ కావటమా, మొత్తానికైతే రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన అయితే ఉంది. కాకపోతే అది పునాది కాడే ఉంది, విత్తనం కాడే ఉంది. అది మొక్కై చెట్టై అది ఎప్పుడు పూలు పూస్తాయి అనేటువంటి చూడాలి. ఏదేమైనా చూద్దాం. అల్లు అర్జున్ కొత్త రాజకీయ పార్టీ పెడితే క్లిక్ అవుతారా? పెట్టే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా? ఆయన ఇలా ఫంక్షనింగ్ తోటి కమిటీలు వేయటంలో ఉన్నటువంటి అర్థం ఏంటి? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.